అందరికీ నమస్కారం అండి. Bachi rao philosophy school కి welcome అండి. ఈరోజు మన టాపిక్లో ధర్మము వేదాలు గురించి మాట్లాడుకుందాం. ధర్మము అంటే ఏంటి, వేదాలు అంటే ఏంటి? వేదాలు అనేటటువంటివి నాలుగు విధాలుగా ఉన్నాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని. మరియు ఋగ్వేదము, యజుర్వేదంలో కృష్ణ యజుర్వేదం అని, శుక్ల యజుర్వేదం, రెండు వేదాలు ఉన్నాయి. మనకి మొత్తానికి నాలుగు వేదాలు ఉన్నాయి. ఈ నాలుగు వేదాలు కూడా ధర్మాన్ని నిలబెడుతూ ఉన్నాయి. ధర్మము అంటే ఏంటి అంటే ఒక యుగానికి ఒక్కొక్క ధర్మం అనేది ఉంటుంది. యుగ ధర్మము అంటారు. ఇక్కడ ధర్మము అంటే వేదాలు అనేటటువంటి ఏం చెప్తున్నాయి అంటే ధర్మబద్ధంగా చేయవలసిన పనులు ఏది చేయాలి, ఏది చెయ్యకూడదు, చెయ్యవలసినవి అన్నీయు ధర్మములు. అంటే ఆచరించవలసినటువంటివన్నీ కూడా, ధర్మబద్ధంగా చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఆచరించవలసినవి అవి. అదేవిధంగా ధర్మబద్ధంగా చెయ్యకూడదు, చెయ్యవద్దు అని చెప్తున్నవి అధర్మపరమైనటువంటి నిషేధించినవి. నిషేధించినవన్నీ కూడా చెయ్యకూడదు, అధర్మము. వేదాలు, అరణ్యకాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు అని నాలుగు విధాలుగా వేదములన్నీ కూడా, ప్రతి వేదము కూడా నాలుగు విధాలుగా విభజింపబడి ఉన్నది. దాంట్లో ఈ వేదం యొక్క అర్థమంతా కూడా వేద శ్లోకాల అర్థాన్ని సంహితలు అంటారు. వేదాలను స్మృతులు అంటారు. అంటే ఎల్లప్పుడూ కూడా గుర్తించబడేవి, ఎల్లకాలము కూడా ఉండేటట్టు. తర్వాత అరణ్యకాలు అని, ఆ తర్వాత ఉపనిషత్తులు అంటారు. ఈ ఉపనిషత్తులు అనేటటువంటి 108 ఉపనిషత్తులు ఉన్నాయి. ఒక్కొక్క ఉపనిషత్తు ఒక్కొక్క విధి విధానాలను చెప్తూ మన జ్ఞాన మార్గాన్ని బోధించేటటువంటివి ఏదైతే ఉన్నాయో వాటిని ఉపనిషత్తులు అంటారు. మాండూక, బృహదారణ్య, కేశిక, కైసిక ఉపనిషత్తులు అనేవి ఉన్నాయి. ఒక్కొక్క ఉపనిషత్తు ఒక విధానాన్ని చెప్తుంది. యాజ్ఞవల్క్య జనక మహారాజుకు సంబంధించి సమవుజ్జీల మధ్యన వివాదాలు ఉండంటే సమానమైన జ్ఞానము కలవారితోటే మనము చర్చలు, వాదనలు అనేటటువంటి చెయ్యాలి అని చెప్తుంది. రకాలు అంటే అరణ్యాల్లో కూర్చుని తపస్సు చేసేటటువంటి కొన్ని సూత్రాలు అని చెప్తారు అరణ్యకము. బ్రాహ్మణాలు, సంహితలు, అరణ్యకాలు, ఉపనిషత్తులలో కన్నా అన్నింటిలోకి ఉపనిషత్తులు అనేవి అత్యంత ముఖ్యమైనటువంటివి, జ్ఞానాన్ని ప్రబోధించేటటువంటివి, దేహము ఆత్మతత్వాల గురించి తెలియజెప్పేటట్టు, వేదాలకి అంతిమంగా అర్థాన్ని చెప్పేటటువంటివే ఉపనిషత్తులుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వచ్చిన లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. Please subscribe my channel. Thank you to.